హాయ్, హలో, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ మామిడికాయ పులిహోర అండి. ఏ ఫెస్టివల్ అయినా చాలా క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. మరి అది ఎలా రెడీ చేసుకుందామో చూసేద్దామా. మరి ఫస్ట్ ఒక కుక్కర్ తీసేసుకొని ఒక కప్పు రైస్ యాడ్ చేసేసుకొని 2 టైమ్స్ వాష్ చేసేసుకోండి. ఈ విధంగా 2 టైమ్స్ వాష్ చేసేసుకుంటే దానిలో ఏమన్నా నలకలు అవి ఏమన్నా ఉంటే పోతాయండి. వాష్ చేసుకున్న తర్వాత మనము మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకుందాము. నార్మల్ ఉడికించుకోవటానికి వాటర్ యాడ్ చేసేసుకుందాము. మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఏమీ సోక్ చేయట్లేదండి, అంటే నానబెట్టుకోవట్లేదు. సో అందుకే 1.75 కప్పుల వాటర్ యాడ్ చేద్దాము, ఎక్కువ అవసరం లేదు. ఒకటి మనకి ఎందుకంటే కొంచెం పలుకుగా కావాలి. సో అందుకే ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసేసి ఒక స్పూను ఆయిల్, ఇలా కుకింగ్ ఆయిల్ యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఈ విధంగా మనము ఇప్పుడు లిడ్ పెట్టేసి విజిల్ కూడా పెట్టేసి మనం పొయ్యి మీద పెట్టేసేద్దామండి. పొయ్యి మీద పెట్టేసి మనము 2 విజిల్స్ రానివ్వాలండి, ఎక్కువ అవసరం లేదు. 2 విజిల్స్ వస్తే మనకి రైసు బాగా ఉడుకుతుందండి, ఎక్కువ ఉడకకుండా కొంచెం పలుకుగా ఉడుకుతుంది. మనం ఇప్పుడు విజిల్స్ వచ్చినాయండి. మనం ఇప్పుడు విజిల్ రిమూవ్ చేసేసి మనం కుక్కర్ మూత తీసేసుకొని ఈ విధంగా చూడండి ఒకసారి ఎలా కుక్ అయ్యిందో మన రైసు. చూడండి, మెతుకు మెతుకుకి తగలకుండా కుక్ అయ్యిందండి. మనం వాటర్ యాడ్ చేసింది కరెక్ట్గా సరిపోయింది. మనం ఇప్పుడు ఒక బౌల్లోకి దీన్ని, ఈ రైస్ని, ఉడికిన రైస్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దీన్ని చల్లారించుకుందాం. ఈలోపు మనం పోపు రెడీ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పల్లీలు ఒక 2 స్పూన్ల యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఎండుమిర్చి 3, ఆ తర్వాత మినప్పప్పు 2 స్పూన్లు, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఆ తర్వాత చనాదాలు 2 స్పూన్లు, ఆ తర్వాత ఆవాలు 1 స్పూను. ఈ విధంగా అలా 1 by 1 add చేసుకుంటూ క్యాషు అండి 5 to 6 ఈ విధంగా యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం తురిమిన పచ్చి మామిడికాయ అండి, ఈ విధంగా నేను హాఫ్ కప్పు యాడ్ చేసేసాను. ఒకసారి మిక్స్ చేసేసుకొని గ్రీన్ చిల్లీ అండి, పచ్చిమిర్చి ఒక 5 to 6 ఇలా చీలికలుగా కట్ చేసేసుకొని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుందాం ఒక హాఫ్ స్పూను. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన మొత్తం అది కుక్ అయ్యే వరకు, ఆ పచ్చివాసన పోయేంత వరకు మనము మిక్స్ చేసుకొని కలుపుకుంటూ వేయించాలండి ఈ విధంగా. ఇప్పుడు సాల్ట్ కొంచెం యాడ్ చేసేసుకోండి, ఆల్రెడీ మనం ఉడికించుకున్నప్పుడు యాడ్ చేసుకున్నాము, ఒక స్పూన్ యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా. ఈ తర్వాత కర్రీ లీవ్స్ యాడ్ చేసేసుకుందాం. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని టర్న్ ఆఫ్ చేసేసుకుందాం ఫ్లేమ్ని. బాగా ఫ్రై అయిందండి. ఈ విధంగా టర్న్ ఆఫ్ చేసేసుకొని మనం ఇందాక రైస్ ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం అన్నానికి పట్టే విధంగా మొత్తం మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా మొత్తం కలుపుకొని మొత్తము ఈవెన్గా కలుపుకోవాలండి. మొత్తం అన్నానికి పట్టే విధంగా కలుపుకొని ఈ రెసిపీని మనం కొంచెం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఏ ఫెస్టివల్ అయినా సరే త్వరగా అయిపోతుందండి. దీన్ని మనము ఏ పండగ అయినా సరే, ఇప్పుడు ప్రస్తుతం వినాయక చవితి కాబట్టి వినాయకుడికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా ఆ తర్వాత హ్యాపీగా స్వీకరించవచ్చండి. అండ్ నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.